Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి సుజీ రవ్వతోటి సింపుల్గా ఈజీగా చేసేసుకునే బూరెలండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయి. ఇలా బూరెలు తినాలనిపించినప్పుడు ఈ విధంగా పదే పది నిమిషాలు కలిపేసి అలా గెరిటతో వేసారనుకోండి, ఎలా పొంగొస్తున్నాయో చూడండి, అంత బాగా వస్తాయి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్ వేలో ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, అంత ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా చాలా రుచిగా ఉంటాయి. బూరెల్లాగా పొంగి చూడండి ఎలా పొంగినాయో పెంచి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చినాయో, లోపల పిండి అనేది లేకుండా ఎలా పొంగినాయో అంత బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళేసి ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా ఇక్కడ వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు బొంబాయి రవ్వ, సుజీ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. ఇలా వన్ కప్పు సుజీ రవ్వకి వన్ కప్పు పంచదార అయితే వేసుకోవాలి. ఇలా వన్ కప్పు పంచదార, వన్ కప్పు మైదా వేసుకోవాలండి. మూడు ఒకే క్వాంటిటీతో వేసుకుంటే బూరెలు అనేవి మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక రెండు కప్పులు మైదాకి, ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఇందులోకి వంట సోడా ఒక స్పూన్ వేసుకొని ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. వంట సోడా అనేది బూరెలు అనేవి బాగా పొంగుతాయి కాబట్టి ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే బూరెలు బాగా పొంగుతాయి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కొద్దిగా ఎక్కువ తినాలనిపించినప్పుడు మీరు ఇంకా ఒక నాలుగు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఇలా కలిసిన తర్వాత ఇందులోకి వాటర్ తోటి చేస్తున్నామండి. ఈ విధంగా రెండు కప్పులు మూడు కప్పులు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే పడతాయి. ఓన్లీ ఒకటిన్నర కప్పు ముందేసేసుకొని ఇవి బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కువ జారుగా కాకుండా కొద్దిగా ఆ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మళ్ళీ జావ అయిందనుకోండి బూరెలు అనేవి అతుక్కున్నట్టు వస్తాయి, బాగా రావు. ఈ విధంగా నాకైతే రెండు కప్పులు వాటర్ అయితే పట్టినాయండి. బొంబాయి రవ్వది ఎంత వేసానో అదే కప్పుతోటి రెండు కప్పులు వాటర్ అయితే పడతాయి. పంచదార కడిగి బొంబాయి రవ్వ కూడా బాగా నాని ఈ బాగా ఉబ్బి బాగా పర్ఫెక్ట్గా నానిద్ది పిండి. ఈ విధంగా కలుపుకుంటే చూడండి, ఆ విధంగా ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో వాటర్ ప్లేస్లో మీరు పాలన్నా తీసుకోవచ్చు. పాలు వేసుకుంటే ఏంటంటే మనకి ఒక రెండు రోజుల కల్లా బూరెలు అనేవి అయిపోవాలండి, లేకపోతే బూజు వచ్చినట్టు వస్తాయి. అందుకని వాడుకున్నారనుకోండి ఒక వారం రోజులు ఫ్రెష్గా ఉంటాయి. కానీ నేను వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది ఒక పది నిమిషాలు అయితే నానపెట్టుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది.
చూడండి, పది నిమిషాల తర్వాత పిండి అనేది బాగా నాని ఎలా ఉబ్బిందో, కొద్దిగా టైట్ అయింది చూడండి. ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది. ఇంకేమి యాడ్ చేసేసుకుండా మనం వేసుకునేటప్పుడు బాగా కలిపేసేసుకొని ఒక్కొక్క గరిటె వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి, పిండి అనేది ఆ విధంగా ఉండాలి. కొద్దిగా లూజ్ అయిందనుకోండి ఒక రెండు స్పూన్లు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. లేదనుకోండి బూరెలు బాగా పొంగవు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది పిండి అనేది. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని అలా మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకోవాలి. చూడండి, అలా ఒక్కొక్క గరిట వేసేసుకున్నారనుకోండి, ఒకే దగ్గర కదపకుండా వేసుకున్నారనుకోండి రౌండ్గా బాగా వస్తాయి. ఆ విధంగా జస్ట్ ఆయిల్ వేసుకుంటూ పైన బూరి మీద వేసుకున్నారనుకోండి రెండో వైపు కూడా బాగా పొంగి బాగా ఉబ్బిద్ది. అలా వేయంగానే ఎలా ఉబ్బిందో చూడండి. ఈ విధంగా సింపుల్ వేలో బూరెలు అనేవి మనం చేసేసుకోవచ్చండి ఈజీగా. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలి. అలా వన్ సైడ్ తిప్పుకుంటూ అలా ఆ విధంగా ఆయిల్ అనేది ఎక్కువ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకుంటే బూరె అనేది బాగా కాలి లోపల పిండి కూడా బాగా ఉడికి బాగా పొంగుతాయండి. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకొని మీరేం చక్క ఇంట్లో వాళ్ళు కూడా పిల్లలైనా ఇష్టంగా తింటారండి. ఎవరిని చుట్టాలు వచ్చినా కూడా ఈ విధంగా చేసి పెట్టారనుకోండి బాగా ఇష్టంగా తింటారు. పైన పర కరకరలాడుతూ లోపల బాగా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఎక్కువసేపే కాలవండి. అలా వన్ సైడ్ తిప్పుకుంటూ బాగా ఎరడాలుగా వచ్చిందా కాల్చుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. అలా మాడకుండా ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అదే విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలి. నేను కలుపుకున్న పిండికైతే నాకైతే ఒక పదిహేను దాకా బూరెలు అయితే వచ్చినాయండి. ఈ విధంగా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీతో కలుపుకొని చేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. అలా ఎరడాలుగా వచ్చిందాక అలా స్టైనర్లో కానీ అలా పేపర్ నాప్కిన్ మీద వేసారనుకోండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు మనకి. ఈ విధంగా కలుపుకున్నాం కాబట్టి పిండి అనేది. చూడండి, అలా ఒక్కోటి ఒక్కోటి తీసేసి ఎంచక్క పిల్లలకి పెట్టేశారనుకోండి ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్టయితే బూరెలు.